హలో హాయ్ అండి. మనమైతే ఈరోజు ఇంట్లోనే నెయ్యి అయితే తయారు చేసుకుందామా. చాలా రోజుల తర్వాతనైతే నెయ్యి అయితే తయారు చేస్తున్నానండి. ఈ నెయ్యి అయితే నేను ఇంట్లోనే పాల మీద అట్ట అయితే తీసింది. ఇదైతే ఈరోజైతే దీనిని ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ముందుగా నెయ్యిని ఒక టూ త్రీ అవర్స్ ముందే ఫ్రిడ్జ్లో నుండి తీసి బయటనైతే పెట్టేసిన. ఎందుకంటే అది ఫ్రిడ్జ్లోనైతే గట్టిగా గడ్డలా ఉంటుంది కదండి. ఇక ఫస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు అయితే తెలియక అప్పుడప్పుడు చేస్తే అదైతే అస్సలు కరగడం లేదు, మస్తు టైం అయితే పట్టింది. ఇక ఈసారి అట్లా కాకుండా ముందు జాగ్రత్తగానైతే తీసైతే నేను పక్కన పెట్టి ఆ తర్వాత ఒక టూ అవర్స్ తర్వాతనైతే నెయ్యి తయారు చేసిన. ముందుగా మనం తీసుకున్న అట్టు మొత్తము మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో వేసుకొని దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి ఒక రెండు మూడు సార్లునైతే. ఎందుకంటే అందులో ఉన్న జిడ్డు లాంటివి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు నెయ్యి అయితే మనకు స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఎలాంటి జిడ్డు మీద పేరుకోకుండా ఉంటుందండి. ఇక మీరైతే మీలో ఎందరు నెయ్యి తయారు చేసిరో నాలాగానే మీరు పాల మీద అట్టు తీస్తారా లేదా పెరుగు మీద తీసి చేస్తారా కామెంట్ అయితే పెట్టండి. ఫైనల్గా నేనైతే కడిగేసుకొని గ్యాస్ పైన అయితే పెట్టేసిన. ఇది రెడీ కావడానికైతే దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది నాకైతే. చూసిరా పైన చూస్తే మీగడలా ఎంత బాగుందో కదా అండి, క్రీమీ క్రీమీగా చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇంకా ఫైనల్గానైతే నేనైతే ఇలా దీన్ని కలుపుతూనే ఉన్నానండి. కలపకపోతే ఏమవుతుందంటే కింద అడుగంటుకుంటుంది కదా, మన నెయ్యి అయితే సరిగ్గా రాదు. ఇంకా ఫైనల్గా నెయ్యి అయితే చూసారా ఇలా పూసలు పూసలుగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనమైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారినాకనైతే ఇలా వడకట్టుకోవాలి. చూసిరా ఎంత అయిందో. నాకు తెలిసి ఇది ఒక దాదాపు ఒక పావు కేజీ ఒక పావు కేజీ అయితే అవుతుందండి. పావు కేజీకి వచ్చేసి నాకు తెలిసి two fifty or three hundred అయితే ఉంటుంది బయట మనం తీసుకుంటేనైతే. ఇక బయటికంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది కదండి. అలాగే వెళ్తూ వెళ్తూ మన వీడియోకి అయితే ఒక లైక్ వేయండి.